Hi friends.
మా జనని ఛానల్ 20K సబ్స్క్రైబర్లు అయినందుకు నీకు నచ్చింది ఏదన్నా ఆర్డర్ పెట్టుకో మమ్మీ అని సెల్ ఇచ్చిన ఫ్రెండ్స్. అయితే ఇప్పుడే వచ్చింది, అది తనకు కూడా తెలియదు. అది ఆమెతో అన్బాక్స్ చేయించుదాం రండి. ఒక్కటి మా జననికి సబ్స్క్రైబ్ చేసినందుకు, ఇంతగానో ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరు చాలా thanks. ఇలానే ఆదరించండి, thank you. చూద్దాం ఇందులో ఏముందో. జనని ఏం చేస్తున్నావు? ఇట్రా బయటికి రా ఒకసారి.
అన్నీ వెనకేముంది డాడీ?
ఏమో నువ్వైతే ఇట్రా, నీకు సర్ప్రైజ్. కళ్ళు మూసుకో, దా అట్నే రా, ఇట్రా నడుచుకుంటూ అట్నే చక్కగా వచ్చి నీ ముందర టేబుల్ ఉంది, కూకో
ఓకే జనని, నీ హ్యాండ్స్ ముందుకు పెట్టు.
కూకో. ఓకే ఓకే, కళ్ళు తెరువు.
ఏంటి డాడీ?
ఏమో నువ్వు ఆర్డర్ పెట్టినావు కదా, ఏది వచ్చిందో చూసుకో.
సీజర్ తీసుకురావా డాడీ?
ఓకే పో అమ్మ షాప్లో పో, ఏం కాదు పో. మొత్తం కట్ చేయనా అక్కడి నుంచి దాకా.
తీసుకో డాడీ.
వావ్, ఏంటిదిరా same colour matching dress. Wow, ఏంటిది అది? బ్యాగా డ్రెస్సా?
Lunch bag daddy.
ఏది ఓపెన్ చేయి. వావ్, ఇది ఏందో మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్ బ్యాగా. <laughs> అయ్యో సీజర్ పట్టుకో చేయి. క్యారేజ్ బ్యాగా, లంచ్ బాగ్. అరే దీని మీద కూడా చూసినావా, మీ ముగ్గురు చెల్లెళ్ళే ఉన్నారు. <laughs> ఏది చూసి మీ చెల్లెలు. ఇలా జనని ఏది?
నేను
ఆగో అది ఓకే.
ఇది నేను, ఇది కోమలి, ఇది చిట్టి తల్లి.
అరే మీరు ముగ్గురు లెక్క సేమ్ ఉన్నారా. <laughs> Congrats Nani.
Thank you.